Sakshi పేపర్లో, Sakshi ఛానల్లో Yarapathineni Srinivas Rao వైసీపీలో చేరుతున్నాడు అని ఒక వికృతమైన ప్రచారం చేస్తూ ఉన్నారు. వీళ్ళు బరితెగించే విధానంతో అధికారం కోల్పోతుందని చెప్పి తెలుగుదేశం పార్టీకి పిల్లర్స్గా ఉన్న మాలాంటి వాళ్ళ మీద, కొంతమంది మీద ఈ దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఒకటే చెబుతున్నాను, మీరు అమ్మాయికి పుడితే మీ Sakshi పత్రిక, Sakshi ఛానల్ ఎవడికి పుట్టిందో తెలిస్తే, లేకపోతే మీ వైసీపీ సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళు అమ్మాయికి పుడితే ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇలాంటి పోస్టులు పెట్టండి. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా మా కుటుంబం తెలుగుదేశం పార్టీలోనే ఉంది. gurazala నియోజకవర్గం నుంచి వరుసగా ఏడు సార్లు నేను రేపు పోటీ చేయబోతున్నాను. అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఎన్ని ఆటుపోట్లు రాజకీయాలు ఎదుర్కొన్నా నన్ను ఆదరించి రాజకీయంగా ఈ స్థాయికి తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి మీద చాలా ఆరోపణలు నేను చేశాను, విరుచుకుపడ్డాను. సరస్వతి సిమెంట్స్ విషయంలో ఉన్న ఒక వ్యక్తిగతమైన ద్వేషాన్ని పెట్టుకొని ఇలాంటి ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఎన్ని చేసినా నా వెంట్రుక కూడా పీకలేదు. మీరు మీ జగన్మోహన్ రెడ్డిగా చెబుతాను, మీ సాక్షివాడికి, మీకు మీ వైసీపీ సోషల్ మీడియా కాదు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇలాంటి ప్రచారాలు మానుకోండి. తెలుగుదేశం పార్టీలో నేనే కాదు, ఈరోజు నాముంటున్న ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త చివరి రక్తపు బొట్టు వరకు, చివరి ప్రాణం వరకు, చివరి శ్వాస వరకు మా తెలుగుదేశం పార్టీ. మేము చనిపోతే రేపు మా శవమైన తెలుగుదేశం పార్టీ జెండా కప్పుతారు. ఇది విశ్వసనీయత Yarapathineni Srinivas Rao. చెత్త నా కొడుకులారా, చెత్త ప్రచారాలు మానుకోకపోతే బట్టలు తీసి కొట్టాల్సిన పరిస్థితి మా కార్యకర్తలకు వచ్చింది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని విష ప్రచారాలు మానుకోమని చెప్పి హెచ్చరిస్తాం.